మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన ప్రియపరలోక తండ్రి, మహోన్నతమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించున్నాం. ఇంతవరకు నీ కృపా సన్నిధి మాకు అనుగ్రహించినందుకు వందనాలు. మరొక వారం తండ్రి నీ సన్నిధిలో సమకూర్చబడి నీ సన్నిధిని అనుభవించడానికి, నీ మాటలు నాన్న తండ్రి తెలియచేయడానికి, అలాగే తెలుసుకొనడానికి నువ్వు చూపిన కృపను బట్టి మీకు కృతజ్ఞతలు. నన్ను నీ పిల్లలైన వారిని తండ్రి నీ యొక్క కృపచేత జ్ఞాపకం చేసుకొని నాయన నీ సన్నిధికి నడిపించారు. అందుని బట్టి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు తండ్రి కొద్ది నిమిషాలు నాయన నీ మాటలు నాయన నీ పిల్లలకి తెలియజేస్తుండగా నీ ఆలోచనతో నన్ను నడిపించండి, నీ ఆత్మ సహాయంతో నన్ను నడిపించండి. నీ పిల్లలు వినేవారుగా కాకుండా, విని విడిచిపెట్టేవారుగా కాకుండా, విని గ్రహించి ఆ మాటల ప్రకారంగా నడుచుకుని వారుగా నీ పిల్లలు ఉండులాగున కృప చూపించమని, సహాయం దయచేయమని, సమస్త విషయాల్లో నీ కృప చూపించమని యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ గొప్ప సదవకాశాన్ని అనుగ్రహించిన తండ్రి అయిన దేవునికి, కుమారుడైన యేసుక్రీస్తు వారి పేరిట వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఎండలు బాగున్నాయా? ఎలా ఉన్నాయి ఎండలు? పొయ్యి మీద పెట్టిన ప్యానంలాగా ఉన్నాయన్నమాట. అండి ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, చాలా ఇబ్బందిగా ఉన్నాయి కదా. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది అమ్మా? చెప్పండి. తొందరగా వచ్చి తొందరగా వెళ్ళిపోవాలని మీకుందా లేదా? ఉంది, కానీ రాము. తొందరగా మిమ్మల్ని పంపించాలని నా ఆలోచన. ఉదయం ఏడు గంటలకు కూడుకొని తర్వాత తొమ్మిది గంటలకు వెళ్ళిపోవాలనే ఆలోచన నాకుంది, కానీ మీరు వస్తారా? రారు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, అందుకనే ఈ సంవత్సరం నేను మాట్లాడలేదు. పోయిన సంవత్సరం ఎండలు ఎక్కువగా ఉన్నాయి. తద్వారా ఏం చేశాను అంటే టైం మార్చాం. మనము తొమ్మిది గంటలకెల్లా ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళం. కానీ ఈ సంవత్సరం మీరెవరు కూడా ఆ విషయంలో సహకరించలేదు కాబట్టి నేను కూడా మాట్లాడలేదు. ఏదేమైనా త్వరగానే మనం ఇంటికి వెళ్ళిపోదాం, ఓకేనండి? మంచిది. ప్రియమైన వాళ్ళారా, దేవుడు శ్రేష్టమైన సమయాన్ని మనకు అనుగ్రహించాడు. ఈ గత వారం మనము ఒక శ్రేష్టమైన మాటలు మనం విన్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఎలా విశ్వసించాలి లేదా ఏమని విశ్వసించాలి అనే విషయాలు మనం మాట్లాడుకున్నాం. ఎవరికైనా గుర్తున్నాయమ్మా ఏ విషయాలు మనం మాట్లాడుకున్నాం? యేసుక్రీస్తు వారిని ఎలాగా లేదంటే ఏమని విశ్వసించాలి అనే విషయం మీద మీకు ఏమైనా గుర్తుందా? ఒకటి, యేసు ప్రభు అని హృదయంలో మనం విశ్వసించాలి. రెండవది, యేసే క్రీస్తు అయి ఉన్నాడని మనము విశ్వసించాలి. ఎందుకనంటే యేసు వేరు క్రీస్తు వేరు అని బోధించే వాళ్ళు ఉన్నారు కాబట్టి యేసు వేరు కాదు, క్రీస్తు వేరు కాదు, యేసే క్రీస్తు అని మనం విశ్వసించాలని మనము తెలుసుకున్నాం. మూడవదిగా యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడని మనం విశ్వసించాలి. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు దేవుని కుమారుడని అంగీకరిస్తున్నారు తప్ప దేవుడని అంగీకరించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. యేసుక్రీస్తు దేవుడు కాదు అని బోధించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అటువంటి వారి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి అని మీకు చెప్పడం జరిగింది. ఇకపోతే నాలుగోదిగా మనం చూడగలిగితే యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు వారిని మనం ఏమని విశ్వసించాలంటే యేసుక్రీస్తు ప్రధాన యాజకుడు అని మనం విశ్వసించాలి. లేఖనాల్లోకి వెళ్ళి మనం చూడగలిగితే ప్రియమైన వాళ్ళ, హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనం మనం మొదటగా చూద్దాం. అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము నాలుగో వచనాన్ని మనం చూద్దాం. ఇల్లును ఎవడైనా ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే. ఇంటికంటే దాన్ని కట్టిన వాడికి ఎక్కువ ఘనత పొందినట్టు ఈయన మోషే కంటే ఎక్కువ మహిమకు అర్హుడుగా ఎంచబడెను. ఏంటి, మోషే కంటే యేసుక్రీస్తు వారు ఎక్కువ ఘనతకి అర్హుడా కాదా చెప్పండి? అర్హుడే. ఎందుకనంటే యేసుక్రీస్తు వారి గురించి మోషే గారు ప్రవచించారు. అది ముందు భాగాల్లో మనము విందాం. ఎందుకనంటే ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు వారు ప్రధాన యాజకుడిగా ఆయన ఎందుకు మనం విశ్వసించాలి అని చూడగలిగితే, ప్రధాన యాజకుడు చే చే ప్రధాన యాజకుడు చేసే పని ఏంటి అనేది ఒకసారి మనం చూడగలిగితే, ప్రధాన యాజకుడు ఏం చేస్తాడండి? ప్రతి ప్రతి సంవత్సరం ఒక మారు అతి పరిశుద్ధ స్థలంలోకి ప్రవేశిస్తాడు. అతి పరిశుద్ధ స్థలంలోకి ప్రవేశించి అక్కడ చేసేది ఏంటంటే, పాపం చేసిన వారి కొరకు బలి అయినటువంటి లేకపోతే బలిచ్చినటువంటి ఆ యొక్క పశువు కానీ పక్షి కానీ, ఆ యొక్క బలి పశువు లేకపోతే బలిచ్చినటువంటి పక్షి యొక్క రక్తాన్ని లేకపోతే బలి పశువు యొక్క రక్తాన్ని తీసుకొని వెళ్ళి అక్కడ ప్రోక్షణ చేస్తాడు. ఎంత పాప పక్షాలను గావించబడడానికి. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, అయితే యేసుక్రీస్తు వారు కూడా చేశారా? యేసుక్రీస్తు వారు కూడా పాప పక్షాలను గురించి కూడా ఆయన ఆ పరిశుద్ధ రక్తాన్ని అతి పరిశుద్ధ స్థలంలో ఆయన ఏమైనా చిందించాడా? లేకపోతే బలి పశువు యొక్క రక్తాన్ని తీసుకుని వెళ్ళాడా అనేది మనం లేఖనంలోకి వెళ్ళి ఆలోచన చేయాలి. ఎందుకంటే ప్రియమైన వాళ్ళారా, ప్రధాన యాజకుడిగా లేకపోతే యాజకత్వాన్ని ఏనాడైనా మరి యేసుక్రీస్తు వారు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన జీవించాడు కదా. మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నాను, ఒక ప్రశ్న, ఈ ప్రశ్న కూడా చాలామంది అడగొచ్చు మిమ్మల్ని. బహుశా ఈ ప్రశ్న మీ మీ దగ్గర రాలేదేమో. ఏంటి, యాజకుడు ఎక్కడ ఉంటాడు? మిమ్మల్ని అడుగుతున్నాను, యాజకుడు ఎక్కడ ఉంటాడమ్మా? దేవాలయంలో ఉంటాడు. యాజకుడు చేసే పని ఏంటి? దేవుని మాటలు చెప్పడం, తర్వాత బలి అర్పించిన వాటిని ఆ దేవుని సన్నిధిలో సమర్పించడం. ఓకే, అంటే నే ఉదాహరణకి ఒక వ్యక్తి పాపం చేశాడు అనుకోండి. ఒక వ్యక్తి పాపం చేసినప్పుడు ఆ పాపం చేసినటువంటి వ్యక్తి ఏ కోడినో పావురాన్నో తీసుకుని వెళ్ళి ప్రధాన యాజకుడి దగ్గర తన పాపాలన్నీ కూడా అక్కడ ఒప్పుకొని, ఇదిగో నేను ఈ పాపం చేశాను యాజకుడా, దయచేసి నా కొరకు నువ్వు ఈ పాప ప్రక్షాళన గావించు అని చెప్పినప్పుడు ఆయన ఏం చేస్తాడు? యాజకుడు అతని పా ఎవరైతే పాపం చేశారో ఆ పాపం చేసిన వ్యక్తి పక్షాన అతను తీసుకొచ్చినటువంటి ఏదైతే ఉందో ఆ పక్షిని కానివ్వండి, గొర్రెని కానివ్వండి, ఏదైతే ఉందో దాన్ని వధించి ఆ రక్త ఆ రక్తాన్ని ఏం చేస్తాడు? ప్రోక్షిస్తాడు. ఇది యాజకుడు చేసిన పని. మరి యేసుక్రీస్తు వారిని మన ప్రధాన యాజకుడని ఎలాగ విశ్వసించాలి? మిమ్మల్ని నేను ప్రశ్న అడుగుతున్నాను సూటిగా. యేసుక్రీస్తు వారు, వినండి అందరూ కూడా, యేసుక్రీస్తు వారు ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికాడు మనకు తెలుసు. ముప్పై ఏట ఆయన బాప్తిసం తీసుకున్నాడు. అలాగే ముప్పై మూడున్న మూడు మూడు ముప్పై మూడో సంవత్సరాలు ముప్పై మూడు సంవత్సరాలు ఆరు నెలల కాలంలో ఆయన శిలువ మీద మరణించాడు. ఓకేనండి. అయితే ఏనాడైనా యేసుక్రీస్తు వారు యాజకత్వాన్ని చేశాడా? తను జీవించిన కాలంలో ఏనాడైనా యెరూషలేము దేవాలయంలోకి వెళ్ళి ఏంటి మరి ఆయన ప్రధాన యాజకుడని మనం ఎలాగ విశ్వసించాలి? ఏనాడైనా ఎవరి పక్షానైనా సరే ఒక గొర్రెని కానీ మేకని కానీ పావురాన్ని కానీ తీసుకొని వెళ్ళి ఆ యొక్క యెరూషలేము దేవాలయంలో ఏమైనా ప్రోక్షణ చేశాడా? లేదు. మరి ఈయన ప్రధాన యాజకుడని మనం ఎలాగ విశ్వసించాలి? ఒకవేళ అలాగే చేస్తున్నాడు అనుకోండి, అక్కడున్న కొద్ది మంది కొరకే ఆయన ప్రయోజకుడు అవుతాడు. కొద్ది మంది కొరకు మాత్రమే ఆ ఆయన యొక్క జీవితం ఫలభరితం అవుతుంది తప్ప ప్రపంచంలో ప్రతి ఒక్కరి కోసం కూడా ఆ వాళ్ళకు అందరి యొక్క జీవితాల కోసం ఆయన యొక్క జీవితం ఫలభరితం కాదు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు వారిని మనము ఎలాగ ప్రధాన యాజకుడు అని విశ్వసించాలి అనేది లేఖనాల్లోకి వెళ్ళి చూడగలిగితే యాజకుడికి ఉండవలసిన లక్షణాలు ఏంటి ఒకటి. రెండవది మనం చూడగలిగితే యాజకుడు చేయవలసిన పని ఏంటి, ఆయనకున్న క్వాలిఫికేషన్స్ ఏంటి, అది మనం ఆలోచన చేయాలి. మీకు ఇంకా బాగా అర్థం కావాలంటే ఇక్కడ వాక్యం చెప్తున్నా నేనున్నాను, దైవసేవకులు రవికుమార్ గారు ఉన్నారు, ఇంకా బ్రదర్ ఉన్నారు. అయితే మేము వాక్యం చెప్పడానికి మాకు కొన్ని క్వాలిఫికేషన్స్ ఉండాలా వద్దా చెప్పండి? ఉండాలి. లోకంలో ఇష్టసారంగా తిరిగేసి ఇక్కడ నీతి బోధలు చేసామనుకోండి, అది మరి నాకు అది మేము ఇక్కడ నిలబడి వాక్యం చెప్పడానికి యోగ్యత యోగ్యత ఉంటుందా? ఉండదు. వాక్యం చెప్పడానికి కొన్ని అర్హతలు ఉండాలి, కొన్ని యోగ్యతలు ఉండాలి. సేవకుడు అంటే దేవుని యొక్క ప్రతినిధి, దేవుని పిల్లలకి దేవునికి ప్రతినిధి సేవకుడు అంటే. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, మీరు అందరూ కూడా వచ్చి మీరు ప్రార్థన చేయమని కోరుతారు. ఎవరి కోసం? ఎవరి కోసం? మీకోసం. ఎవరికి చేయమంటారు? దేవునికి ప్రార్థన చేయమంటారు. మీ విశ్వాసం ఏంటి? మా కోసం మీరు మీరు చెప్పిన మీరు ఒక అంశాన్ని చెప్పినప్పుడు, ఒక సమస్యను చెప్పినప్పుడు, ఇగో దేవుని సేవకుడు చెబితే, దేవుని సేవకుడు ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు, మా సమస్య దేవుడు తీరుస్తాడు, దేవుడు మాకు సమాధానం అనుగ్రహిస్తాడు అనే విషయాన్ని మనం ఖచ్చితంగా నమ్ముతాం. ఖచ్చితంగా వాక్యంలో కూడా అది ఉంది. కానీ ప్రియమైన వాళ్ళారా, మరి యేసుక్రీస్తు వారిని ప్రధాన యాజకుడు అని మనం ఎలాగ విశ్వసించాలి అని ఆలోచన చేయగలిగితే, యేసుక్రీస్తు వారు ఏనాడు కూడా యెరూషలేము దేవాలయంలోకి వెళ్ళి ఎక్కడ యాజకత్వం చేసినట్టుగా లేఖనాలు ఉన్నాయా? ఉన్నాయా లేవా? లేవు. మరి యేసుక్రీస్తు ప్రధాన యాజకుడేనా? చెప్పాలి. ప్రధాన యాజకుడు. మరి ఎలాగా నన్ను అడుగుతున్నాను మిమ్మల్ని ఇదే ప్రశ్న ఒక అన్య సహోదరుడు అడిగితే ఎలా చెప్తారు మీరు? కాబట్టి అందుకునే బైబిల్ చదవండి అని మిమ్మల్ని మొత్తుకునేది. బైబిల్ చదవండి అని ఎందుకు చెప్తున్నామంటే ఇటువంటి విషయాలు మనకు తెలిస్తాయి. యేసుక్రీస్తు వారు ప్రధాన యాజకుడు అని మనం వింటున్నాం, కానీ యేసుక్రీస్తు ప్రధాన యాజకుడు అని మీరు నమ్మండి అని నేను చెప్తున్నాను. మరి యేసుక్రీస్తు వారి కంటే ప్రధాన యాజకులు చాలామంది ఉన్నారు భూమి మీద, ఉన్నారా లేదా? యా యాజకత్వాన్ని చేసే వంశం ఏ వంశం అండి? ఏ గోత్రం? లేవి గోత్రం. యేసుక్రీస్తు వారిది ఏ గోత్రం? ధర్మశాస్త్రంలో యాజకత్వాన్ని చేసే హక్కు, చే చేసే అవకాశం లేవి గోత్రానికి మాత్రమే దేవుడిచ్చాడు. మరి యేసుక్రీస్తు వారు లేవి గోత్రం కాదు కదా, ఆయన ఎలాగా ప్రధాన యాజకుడయ్యాడు? ఎప్పుడైనా మీరు చదివారా? ఒక అంశాన్ని ముందు పెట్టుకుని చదవండి ప్రియమైన వాళ్ళ. ఎప్పుడు మీ పనులు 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 పెట్టుకుంటున్నారే తప్ప బైబిల్ తెలిసి పది నిమిషాలు చదివే అలవాటు మీకు ఉందా లేదా చెప్పండి? ఏ దేవుడి కోసం దేవుడి పని చేయడానికి ఎలాగా రారు, కనీసం ఇంట్లో కూర్చున్న పది నిమిషాలు దేవుడి మాటలు వినరా? ఇలాగ చెబితే అదిగో అలాగ అంటారా మమ్మల్ని? ఇలా కూడా అనకూడదా మిమ్మల్ని? ఆలోచన చేయండి. ఎప్పుడు మీ పనుల మీదే మీరు ఉంటున్నారు తప్ప ఒక్క పది నిమిషాలు కూర్చొని మీరు ఎప్పుడైనా బైబిల్ చదువుతున్నారు చెప్పండి? నేను అడుగుతున్న ప్రశ్న మేము మీరు అందరూ కూడా సమాధానం ఖచ్చితంగా చెప్పాలి. నేను అడగకపోయినా ఇవి వేరొకళ్ళు వచ్చి అడుగుతారు ఖచ్చితంగా. యేసుక్రీస్తు వారు ఏనాడు కూడా యెరూషలేము దేవాలయంలోకి వెళ్ళి యాజకత్వం చేసిన దాఖలాలు కానీ లేఖనాలు కానీ లేవు. ఆయన లేవి గోత్రానికి కూడా చెందినవాడు కాదు, యూదా గోత్రానికి చెందినవాడు. కాబట్టి ఆయన ఎలా ప్రధాన యాజకుడు అయ్యాడు? ముందుగా ఒక లేఖనాన్ని చూద్దాం. ముందుగా మనం ఒక లేఖనాన్ని చూద్దాం. ఆ లేఖనం ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం చూడండి.
ఆకాశము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అని గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు. ఆ ఎక్కడ ఎలాగ వెళ్ళాడటండి ఆయన? ఆకాశం గుండా వెళ్ళాడండి. ఆయన చనిపోయి పునరుత్థానుడై, అంటే మృత్యుంజయుడై, ఆయన మరణాన్ని గెలిచి ఆయన మృత్యుంజయుడే నలభై దినాలు అందరు కూడా కనుపరుచుకుని నలభయో దినాన్న ఆయన ఏం చేశారండి? ఆకాశం గుండా ఆయన వెళ్ళిపోయాడు. ఆయన ఆరోహణం అయిపోయాడు అందరు చూస్తుండగా. అది సీక్రెట్గా కాదు. యెరూషలేములో ప్రియమైన వాళ్ళారా, అందరూ చూస్తుండగానే, శిష్యులు చూస్తుండగా, అక్కడ ప్రజలు చూస్తుండగా ఆయన కొన్ని విషయాలు తెలియజేసి, నేను మీకు ఒక వాగ్దానం చేశాను కదా, ఆ వాగ్దానం కోసం మీరు కనిపెట్టండి అన్నారు. మేడగదిలో వారు కనిపెట్టారు, ఆ వాగ్దానాన్ని వాళ్ళు పొందుకున్నారు, అదే పరిశుద్ధాత్మనే. నేను వెళ్ళిన తర్వాత ఆదరణకర్త మీ ఇద్దరికి వస్తారని చెప్పాడు కదా. అయితే ప్రియమైన వాళ్ళారా, నిన్ను మిమ్మల్ని అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, లేవీ గోత్రం మా లేవీలు మాత్రమే యాజకత్వం చేయాలి, మరెవరికి కూడా అవకాశం దేవుడు ఇవ్వలేదు. మరి యేసుక్రీస్తు వారు యూదా గోత్రానికి చెందినవారు, ఆయన ప్రధాన యాజకుడు ఎలాగయ్యాడు? ఈ ఆలోచన ప్రియమైన వాళ్ళారా నా మదిలో మెదిలినప్పుడు నేను చాలా పాత నిబంధన గ్రంథంలో విషయాలు, కొత్త నిబంధన గ్రంథంలో విషయాలు అవన్నీ కూడా చదువుతూ ఉంటే ఇంకా చాలా విషయాలు నాకు తెలి ఇంకా చాలా విషయాలు నేను తెలుసుకోవాల్సి ఉన్నది, ఇంకా మనం ఆలోచన చేయవలసింది చాలా ఉన్నది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈ మాటలు మనం చూడగలిగితే, ఆకాశం గుండా వెళ్ళిన దేవుని కుమారుడనే యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు గనుక మనము ఒప్పుకున్న దాన్ని ఏం చేయాలంట? గట్టిగా చేపట్టుదము. పదకొండు వచనం. గనుక ప్రధాన యాజకుడు మన బలహీనత యందు మనతో సహా అనుభవము లేనివాడు లేనివాడు కాడు గాని సమస్త విషయములలో మనవలే శోధింపబడినను ఆయన పాపం లేనివాడుగా ఉన్నాడు. అంటే ప్రధాన యాజకుడికి ఉండవలసిన మొట్టమొదటి లక్షణం ఏంటండి? పాపము చేసేవాడు కాకుండా ఉండాలి, పాపం లేనివాడుగా ఉండాలి. అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించిన వాడు ఎటువంటి వాడై ఉండాలి? పాపం లేనివాడై పరిశుద్ధుడై ఉండాలి. ఏంటి? అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించినటువంటి ప్రధాన యాజకుడు అతనికి నడునికి ఏం కట్టేవారంట? తాడు కట్టేవారట. ఆ తాడుకి ఏముండేది? గంట ఉండేది. ఆ వెళ్ళినప్పుడు అటు ఇటు తిరిగితే గంట ఏమవుతుంది? గంట మోగుతూ ఉండేది. గంట మోగట్లేదు అని అంటే, ఎప్పటికీ మోగట్లేదంటే దాని అర్థం ఏంటి? ఇతను పాపం చేశాడు కాబట్టి అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ వెళ్ళిన వెంటనే ఏమవుతాడంటే మరణిస్తాడు. కానీ ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు వారిలో ఉన్న ఒక మంచి లక్షణం ఏంటంటే ఆయన పరిశుద్ధుడు, పాపం లేనివాడు అనే మాట చూసాం. ఇంకొక మాట చూసి నా మాటలు నేను ముగిస్తాను. ఏంటి? హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయము ఇరవై ఐదో వచనం చదువుకుందాం. ఎందుకంటే ప్రధాన యాజకుడికి ఉండవలసిన లక్షణాలు అక్కడ మనకు కనపడుతున్నాయి, ప్రత్యేకతలు.
ఇరవై నాలుగో వచనం, ఈయన నిరంతరము ఉన్నవాడు కనుక ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చేవారి పక్షమును విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. అయితే చెబుతూ ఇరవై ఆరు వచనంలో ఆ ప్రధాన యాజకుడికి ఉండవలసిన ఆ యొక్క గుణగణాలు, క్వాలిఫికేషన్స్, ఆ లక్షణాలు మనం చూడగలిగితే, పవిత్రుడు ఒకటి, ప్రధాన యాజకుడికి ఉండవలసిన లక్షణాలు ఒకటి పవిత్రుడు, నిర్దోషియు, నిష్కల్మషుడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడును, ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడును అయినా ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళ ఆలోచన చేయండి. నేను చెప్పేది మీకు అర్థం, మీరు అర్థం చేసుకోండి. ప్రశ్న ఏంటమ్మా? ప్రశ్న ఏంటి? ప్రధాన యాజకుడు యేసుక్రీస్తు వారు ప్రధాన యాజకుడు. యాజకత్వం ఎవరు చేయాలి? లేవి గోత్రికులు మాత్రమే చేయాలి. యేసుక్రీస్తు వారు ఏ గోత్రానికి చెందినవాడు? యూదా గోత్రానికి చెందినవాడు. యూదా గోత్రానికి చెందిన వాళ్ళు ఎవరైనా యాజకులుగా ఉన్నారా? లేరు. మరి ఈయన ప్రధాన యాజకుడు ఎలాగయ్యాడు అనేది మన ప్రశ్న. దేవుని చిత్తమైతే మనం వచ్చే వారం నేర్చుకుందాం.